జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 48వ శ్లోకము.
యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యోః సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. ఓం.
గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, పనులు చేస్తూ ఉన్నా మనస్సు చెదరకుండా ఉండేటటువంటి స్థితిని యోగము అని అంటారు. మనస్సు వికలము చెందకుండా ఉండేటటువంటి స్థితిని యోగము అని అంటారు. అయితే ఈ మనస్సు చెదరకుండా ఉండటం ఎట్లా అంటే దానికి ఒక సాధన ఉంది. ఏం చెయ్యాలి? మనస్సు మీద ఒత్తిడి తగ్గించాలి. ఒత్తిడి ఎట్లా పెరుగుతోంది మనస్సుకి? మనస్సుని చాలా విషయాలతోని మనం ముడివేస్తూ ఉన్నాం. అలా ముడివేయటం వల్ల ఒత్తిడి పెరుగుతోంది. దాన్నే మనం మానసిక బంధము అని అంటాం. అర్జున, ఇప్పుడు నీ మనస్సుని నీ బంధువులతోని, నీ రాజ్యంతోని, నీ ఆస్తిపాస్తులతోని, నీ మిత్రులతోని బంధము ఏర్పరచుకొని ఉన్నావు. మానసిక బంధం వాటితో పెట్టుకున్నావు. అంటే మానసికమైనటువంటి పట్టు వాటి మీద పెట్టుకున్నావు. నువ్వేం చేయాలంటే ఆ మానసికమైనటువంటి బంధాన్ని తొలగించుకో. దైహికంగా కాదు, బాహిరంగా కాదు. బాహిరంగా దైహికంగా బంధం ఉండనివ్వు, వాటిని వదిలివేయమని చెప్పట్లేదు నేను. మానసికమైనటువంటి పట్టుని మొత్తం అంతా వదిలివేయి.
అప్పుడేమవుతుంది? ఆ ఒత్తిడి తగ్గిపోయింది. సరే, ఇంకొక రెండవ ఒత్తిడి ఉంటుంది ఎప్పుడైనా నీకు. అదేమిటంటే, ఏ పని చేస్తున్నా ఇందులో జయం రావాలి అనేటటువంటి ఒక కోరికతోనే ఒక ఒత్తిడి పెరుగుతుంది. పని వల్ల సుఖం రావాలని, లాభం రావాలని, జయము కలగాలని, వీటి వల్ల కూడా నీ మీద, నీ మనస్సు మీద ఒత్తిడి పెరుగుతుంది. కనుక పనులు చేసే కంటే ముందర నీ మనస్సుని సిద్ధం చేయాలి. ఏమని? జయం కలిగినా అపజయం కలిగినా నేను సమస్థాయిలో ఉంటాను, నేను చెదరను అనేటటువంటి ఒక మానసికమైనటువంటి స్థితిని నువ్వు తెచ్చుకోవాలి. జయాపజయాలకు, లాభ నష్టాలకు మనస్సు చెదరకుండా ఉండేటటువంటి స్థితి, దానిని సంతతము దానికి ఆ రకమైనటువంటి పాఠం చెబుతూ ఉంటే మనస్సుకి ఒకనాటికి ఆ మానసికమైనటువంటి స్థితి నీకు ఏర్పడుతుంది, సమస్థితి ఏర్పడుతుంది. అంటే జయాపజయములను సమానముగా స్వీకరించేటటువంటి స్థితి నీ మనస్సుకు వస్తుంది. ఇప్పుడు ఈ రెండు ఒత్తిళ్లు తగ్గాయి నీకు. మానసికంగా నువ్వు పెట్టుకున్నటువంటి బంధము ఎన్నింటితోనో వాటన్నింటినీ తొలగించుకున్నావు కనుక ఆ ఒత్తిడి తగ్గింది. జయాపజయములు, లాభ నష్టాల వల్ల, సుఖదుఖాల వల్ల వచ్చేటటువంటి ఒత్తిడిని కూడా తొలగించుకున్నావు. ఇలా నీకు మనస్సు ఒక మంచి సమస్థాయిని పొందుతుంది, సమస్థితిని పొందుతుంది. కనుక ఇప్పుడు నువ్వు ఏ పనులు చేసినా మనస్సు చెదరదు. నీ విహితమైనటువంటి నీ ధర్మాన్ని, నీ వృత్తి ధర్మాన్ని, నీ ఉద్యోగ ధర్మాన్ని, నీ జాతి ధర్మాన్ని, నీ కుటుంబ ధర్మాలను, వేటిని కూడా నువ్వు చేస్తూ ఉన్నప్పటికీ నీ మనస్సు చెదరకుండా ఉండేటటువంటి స్థితి నీకు ఏర్పడుతుంది. అలా చేసుకో, దానినే యోగము అని అంటాం. అంటూ పరమాత్మ మనందరికీ మన మనస్సు వికలము చెందకుండా ఉండేటటువంటి ఒక విశేషమైనటువంటి సాధనాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. భగవానుడు చెప్పినటువంటి ఈ సాధన మనము ఆచరించేటటువంటి ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యోః సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా.
హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, అంబరీషుడు దేవదేవుడైనటువంటి వాసుదేవునికి అతని భక్తులైనటువంటి సాధు పురుషులకు పరమభక్తుడిగా ఉంటూ తన జీవనాన్ని గడుపుతూ ఈ సమస్త విశ్వాన్నంతటిని కూడా ఒక గులకరాయిలాగా భావిస్తూ, ఒక మట్టి పెడ్డలాగా భావిస్తూ ఉండేవాడు.
అంబరీషుడి మనస్సు సంతతము శ్రీకృష్ణ పాదారవిందములయందే నిలిచి ఉంటూ ఉండేది. సవై మనః కృష్ణ పదారవిందయోః వచాంసి వైకుంఠ గుణానువర్ణనే కరౌ హరేర్మందిరమార్జనాదిషు శృతిం చకారాచ్యుత సత్కథోదయే. చిత్తంబు మధురిపు శ్రీపాదములయందు పలుకులు హరిగుణ పఠనమందు కరములు విష్ణు మందిరమార్జనములందు చెవులు మాధవ కథాశ్రవణమందు. అంబరీషుని మనస్సు సంతతము శ్రీకృష్ణ పాదారవిందములయందు నిలిచి ఉంటూ ఉండేది. అంబరీషుని యొక్క వాక్కులు ఆ దేవదేవుని యొక్క శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైన కళ్యాణ గుణములనే వర్ణిస్తూ ఉంటాయి. అంబరీషుని యొక్క చేతులు నిత్యము శ్రీకృష్ణ మందిరములను ఆ పరమాత్మ శ్రీమన్నారాయణుడు వేంచేసి ఉండేటటువంటి దేవాలయములను పరిశుభ్రము చేసే సేవలోనే ఆ అంబరీషుని చేతులు నిమగ్నమై ఉంటాయి. ఇక అంబరీషుని చెవులేమో ఆ శ్రీకృష్ణ భగవానుడు పలికినటువంటి పలుకులను వినటములో మరియు ఆ భగవానుని యొక్క దివ్యమైనటువంటి కథారవిందములను వినటములోనే నిమగ్నమై ఉంటాయి. అంతేకాదు ఓ పరీక్షిన్నరేంద్ర, ముకుందలింగాలయ దర్శనే దృశౌ తద్భృత్య గాత్రస్పర్శేంగ సంగమం ఘ్రాణంచ తత్పాద సరోజ సౌరభే శ్రీమత్తులస్యా రసనాం తదర్పితే. చూపులు గోవింద రూప వీక్షణమందు, శిరము కేశవ నమస్కృతులయందు, సంగమచ్యుత జనతను సంగమందు, ఘ్రాణము అసురారి భక్తాంఘ్రి కమలమందు, రసన తులసీ దళములందు, రతులు పుణ్య సంగతులయందు ఆ రాజచంద్రమునకు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఆ అంబరీషుని యొక్క కండ్లు నేత్రములు ఆ శ్రీమన్నారాయణుని యొక్క శ్రీకృష్ణ భగవానుని యొక్క అర్చామూర్తిని అంటే విగ్రహములను, భగవానుని యొక్క విగ్రహములను, కృష్ణ మందిరములను శ్రీమన్నారాయణుడు అనేక రూపాలలో వేంచేసి ఉన్నటువంటి దివ్యదేశ సందర్శనమునందే ఆ అంబరీషుని నేత్రములు నిమగ్నమై ఉంటాయి.
ఇక ఆ అంబరీషుని శరీరము శ్రీకృష్ణ భక్తులను స్పృశించుటయందే నిమగ్నమై ఉంటుంది. ఆ అంబరీషుని యొక్క ముక్కు శ్రీకృష్ణ భగవానునికి అర్పించినటువంటి శ్రీకృష్ణ భగవానుని పాదపద్మములయందు ఉన్నటువంటి తులసీదళములను ఆఘ్రాణించుటయందే లగ్నమై ఉంటుంది. ఇక అంబరీషుని నాలుక శ్రీకృష్ణ భగవానునికి నివేదించినటువంటి ప్రసాదమును మాత్రమే ఆస్వాదించుటయందు లగ్నమై ఉంటుంది ఆ అంబరీషుని నాలుక. ఇక అంబరీషుని పాదములు పాదౌ హరేః క్షేత్రపదానుసర్పణే శిరో హృషీకేశ పదాభివందనే కామంచ దాస్యే నతు కామకామ్యయా యథోత్తమ శ్లోక జనాశ్రయారతిః. ఇక అంబరీషుని పాదములు శ్రీమన్నారాయణుడు అర్చామూర్తిగా వేంచేసి ఉన్నటువంటి మందిరములను, హరిమందిరములను, అట్లాంటి క్షేత్రములను పర్యటించటములోనే నిమగ్నమై ఉంటాయి అంబరీషుని పాదములు. ఇక అంబరీషుని శిరస్సు ఆ హృషీకేశుని, ఆ శ్రీమన్నారాయణుని యొక్క పాదారవిందములకు మాత్రమే నమస్కరించటములో లగ్నమై ఉంటుంది ఆ అంబరీషుని శిరస్సు. ఇక అంబరీషుని కోరికలు ఆ శ్రీమన్నారాయణునికి సేవ చేయాలి అనేటటువంటి కోరిక తప్ప మరొక కోరిక అతనికి ఉండనే ఉండదు. ఎల్లవేళలా ఆ భగవద్భక్తుల యొక్క సాంగత్యమునందే అతని మనస్సు ప్రవర్తిస్తూ ఉంటుంది. ఆ రకంగా అంబరీషుడు సర్వాంతర్యామి అయినటువంటి శ్రీమన్నారాయణుడినే సేవిస్తూ ఈ భూమినంతటినీ పరిపాలన చేస్తూ ఉన్నాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం.
శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 48వ శ్లోకము. యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.